Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని subscribe చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇస్తాము. దానిపైన క్లిక్ చేసి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో రాబోతున్న టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి. ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన డిఎస్సి న్యూస్ ఆర్టికల్ చూద్దాం. డిఎస్సి తొలి విడత సర్టిఫికేట్ల పరిశీలన ప్రక్రియ పూర్తయింది. కాల్ లెటర్లు అందిన అభ్యర్థులకు గురువారం మరియు శుక్రవారాల్లో సర్టిఫికేట్ల పరిశీలన పూర్తి చేశారు. మొత్తం 15,308 మందికి కాల్ లెటర్లు పంపిస్తే వారిలో 15,068 మంది అంటే 98.4% మందికి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అనేది పూర్తయిందని డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి శుక్రవారం విడుదల చేసిన ఒక ప్రకటనలో తెలిపారు. సర్టిఫికేట్ల ధృవీకరణ అనంతరం అభ్యర్థులు ఇచ్చిన పోస్టు ప్రాధాన్యతలను పరిగణలోకి తీసుకొని ఎంపిక జాబితాలు ప్రకటిస్తామని తెలిపారు. సర్టిఫికేట్ల పరిశీలనలో తలెత్తే సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర స్థాయిలో హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేశామని తెలిపారు. అభ్యర్థులు ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు అర్హత సాధించి ఉంటే వారి ప్రాధాన్యత ఆధారంగా కాల్ లెటర్లు జారీ అయ్యాయన్నారు. డిఎస్సిలో జీవో నెంబర్ 77 ప్రకారం హారిజెంటల్ reservation అమలు చేశామని తెలిపారు. మొదటి దశలో ఓపెన్ కోట, రెండవ దశలో వెర్టికల్ రిజర్వేషన్లు, మూడవ దశలో హారిజెంటల్ రిజర్వేషన్లు, ఆ తర్వాత క్రీడా కోట 3% పోస్టులను భర్తీ చేశామని చెప్పారు. ఎస్సీలను మూడు వర్గాలుగా గుర్తించి reservation అమలు చేశామన్నారు. కాగా ఇంకా కాల్ లెటర్లు అందని అర్హులకు సోమవారం వాటిని విడుదల చేయాలని నిర్ణయించారు. ఏపీడిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని subscribe చేయండి. ఈనాడు న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. 15,000 అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలన పూర్తి, మెగా డిఎస్సి కన్వీనర్ వెంకటకృష్ణారెడ్డి అంటూ న్యూస్ ఆర్టికల్ పబ్లిష్ అయింది. నేరుగా జరిపే నియామకాలకు జీవో నెంబర్ 77 ప్రకారం హారిజెంటల్ reservation విధానాన్ని అమలు చేస్తూ రాష్ట్రంలో చేపట్టిన మొదటి నియామకాలు డిఎస్సివే అని ఎంవి కృష్ణారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. కొన్ని సామాజిక మాధ్యమాల్లో అసత్యాలను ప్రచారం చేస్తూ అభ్యర్థులను ఆందోళనకు గురి చేస్తున్నారని, అభ్యర్థులు వాటిని విశ్వసించవద్దని సూచించారు. ఉపాధ్యాయ నియామక ప్రక్రియ డిఎస్సి పూర్తిగా పారదర్శకంగా నిర్వహించేందుకు ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని ఆయన తెలిపారు.
అభ్యర్థులు కొందరు పలు పోస్టులకు అర్హత సాధించినందున వారికి ప్రాధాన్యత క్రమంలో కాల్ లెటర్లు జారీ చేశామని తెలిపారు. ఇప్పటి వరకు 15,308 మందికి కాల్ లెటర్లు పంపగా 15,068 మంది ధ్రువపత్రాల పరిశీలన పూర్తయిందని తెలిపారు. అభ్యర్థులు ఇచ్చిన పోస్టుల ప్రాధాన్యతను పరిగణనలోకి తీసుకుని ఎంపిక జాబితా విడుదల చేస్తామని ఆయన తెలిపారు. ఏపీడిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని subscribe చేయండి. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.